పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ప్రాంతంలో ఓ దొంగ చోరీలు వింతగా ఉన్నాయి. వందల సంఖ్యలో దొంగతనాలు చేసిన ఖరీదైన వస్తువుల్ని దోచుకుపోలేదు. ఇంతకీ ఈ వింత దొంగ చేసిన చోరీలు వింటే మీకే ఆశ్చర్యం కలగక తప్పదు. ఎందుకంటే అతను చేసిన చోరీలు ఏమిటంటే మహిళలు ఆరవేసిన జాకెట్లు ఎత్తుకుపోవడం. పశ్చిమ గోదావరి నర్సాపురం మండలంలో గత ఆరు నెలల నుంచి రాత్రి సమయాల్లో మహిళల జాకెట్లు కనిపించకుండా పోతున్నాయి. బాత్రూంలో బయట ఆరేసిన జాకెట్లను ఎత్తుకెళ్లిపోతుండటంతో గ్రామస్తులు నిఘా పెట్టి బుధవారం రాత్రి దొంగను పట్టుకున్నారు. అతను సంచిలో జాకెట్లు ఉండడం చూసి షాక్ అయ్యారు. ఇదే మండలం వేములదీవి గ్రామానికి చెందిన వ్యక్తిగా దొంగను గుర్తించారు. నిలదీగా ఇప్పటి వరకు మూడు వందలకు పైగా జాకెట్లను దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. దొంగిలించిన జాకెట్లు కాలువల్లో పడేస్తున్నట్టు చెప్పాడు. అతని ప్రవర్తనను గమనించిన గ్రామస్తులు సైకోగా గుర్తించి పోలీసులకు అప్పగించారు.
చెయ్యి కదా ఆయన మర్యాదగా నేను అడిగినప్పుడు ఏం చేసావు నువ్వు?
సతీష్ ఏంటిది?
ఆయన ఎంత మర్యాదగా అడిగాడు నిన్ను?
ఊరు కాబట్టి మనం
ఫోన్ ఉంది, ఫోన్ ఉంది. ఫోన్ లో ఫోటోలు ఏం లేవు, జాకెట్ ఫోటోలు.
చెప్పు,
మాట్లాడతారు.
జాకెట్లు ఏం చేస్తారో చెప్పరా బాబు, మాకు మిగతాది ఏమొద్దు కానీ.
అందరూ మనోళ్ళు ఇబ్బంది ఏమి లేదు. నువ్వు చేసిన తప్పు అని ఒప్పుకుంటే ఇంకెప్పుడు చేయను, ఇంకెప్పుడు పొరపాటు కూడా ఏది జరిగినా నా మీద అని అనుకోండి, నా మీద పెట్టనని చెప్పి నువ్వు వాళ్ళందరికీ దండం పెట్టి సారీ చెప్పి ఐశ్వర గారికి గట్టిగా చెప్పు. నువ్వు ఆ రెండు జాకెట్లు ఎక్కడ తెచ్చో క్లియర్ గా చెప్పి
అవి చెప్పాలి ముందు.
ఒకవేళ ఇప్పుడు మీ అత్తగారు అంటే మీ అత్తగారిని వచ్చి అడుగుతాం, మీ అమ్మాయి అంటే అమ్మని వచ్చి అడుగుతాం. విషయం చెబుతున్నాను కరెక్ట్గా ఎవరికి చెప్పాలి. ఒకవేళ మీ అమ్మ నాయ అందనుకో అక్కడ వదిలేసి వచ్చి
తప్పు అయిపోవటం ఏంటి?
ఇంకా
తప్పు అయిపోవటం ఏంటి? నువ్వు అది ఎక్కడ తెచ్చావా చెప్పు.
ఆయన ఫోన్ నిండే మాట
ఒప్పుకున్నాడు కదా, నేనే చేశానని.
కూర్చోండి కొట్టా ఉండదు నాలుగు అడ్డ.
వదిలేండి, కొట్టు ఏం చేస్తాం?
లేకపోతే ఏంటా ఏంటా బొమ్మలు ఏంటన్నా కొట్టినప్పుడు ఎస్ఐ గారికి
అదిగో నెంబర్ దొరికింది, చెప్తావా చెప్పు ఇప్పుడు మర్యాదగా. నీ వాళ్ళ తప్ప ఆయన అడిగింది.
చెప్తారు రెండు జాకెట్లు ఎక్కడే ఇప్పుడు ఎక్కడే అయితే అక్కడ తీసుకెళ్ళి అప్పు చెప్పేద్దాం.
చూసేసరికి మా అరుచుకుంటూ వెళ్తున్నాం కదా.
ఆడు ఎవరు పరిగెడుతుంది వెనకాల చేసి
తర్వాత రెండు కోట్లు పైకి వెళ్ళాడు కట్టేసి నేను పోలీసు స్టేషన్ చెప్తాం.
మిషన్ దగ్గర పద ఎక్కే.
మీ చెల్లియా మీ అక్కయ్య ఎవరయ్యా?
వాళ్ళ అమ్మాయి అని చెప్పాడు కదా ఇందాక.
వాళ్ళ అత్తగారి.
అది పది వెళ్దాం, ఇందులో తీసుకుని అవసరం వెళ్దాం పద.
కాదు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చా? కాదు, నేను తవరే నిన్ను తవరేనా లేదా? ఎందుకు ఎందుకు వచ్చావు మా ఇంట్లోకి?
చెప్పట్లేదంటే ఏంటాడు?
మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు? ఏంటి మరి ఎందుకు వచ్చావు? అది తప్పు అయిపోయింది, ఎందుకు వచ్చావు?
బాత్రూమ్ లోకి
దేనికి వచ్చావు?
వెళ్ళేవరా?
చెప్తావు చెప్ప, దేనికి వచ్చావు?
నువ్వే అవునా కాదు?
నువ్వు అనొప్పు, మేము వదిలేస్తాం, లేదా పోలీసు బండి బండి ఎక్కించు, బండి ఎక్కించు. నువ్వు నువ్వు అనొప్పుకో.
ఇగో పోనీ ఇప్పుడు కూడా ఇగో బండి
ఆ, ఎవరు ఇయ్యి?
దొబ్బుకొచ్చాడు ఇయ్యి.
ఎక్కడిల్లు?
ఇదిగో ఇదిగో పోనీ
తాళం దాని లేదు. ఎవరు ఇయ్యి? మా అయితే కాదు.
మాకు డబ్బులు గిబ్బులు ఏమొద్దు.
బతుకుతున్నా.
ఆ, బరువుగా బతుకుతా జాగేసి. ఓయ్ అమ్మ. తాళం దాన్ని ఉందా?
అలా కాదు, అసలు పదకొండు అవ్వాలి.
ఇంకా జాకెట్లో దొరికాడు ఈడే. ఇదిగో ఈడే. అయిగోండి.
అది ఫ్లాష్ ఆన్ చెప్పు సార్, ఫ్లాష్ ఆన్ చేయాలి.
ఈడే. ఆ, లేదు, డైరెక్ట్ పోలీస్.